జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, నీ చుట్టూ ఏం జరుగుతుందో చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. వెంటనే విను, లేదంటే కష్టాలు పడతావు అని మన vaarahi అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందాము. ఒక అద్భుతమైన సందేశాన్ని మన కోసం అమ్మవారు తీసుకొచ్చారు. బిడ్డ, నీ మనసులో కొన్ని అనుమానాలు, సందేహాలు ఉన్నాయి కదా అమ్మా, అవి తీర్చడానికి నేను నా బాధ్యతగా తీసుకుని నీ ముందుకు వచ్చాను. అన్ని అనుమానాలు, అన్ని అపోహలు తొలగిపోవాలని నువ్వు తెలుసుకోవాలని కోరుకుంటున్నావు కదా. ఇవన్నీ తెలిపేందుకే ఎవరున్నారని నువ్వు ఎదురుచూస్తున్నావు. ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఎలా ఉండాలి అనేది నువ్వు తెలుసుకోవడానికి నీ ముందుకు నేను వచ్చాను తల్లి. నీకు నచ్చింది జరుగుతుంది. అది ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు అంటే పుట్టుకతోనే తెలివైన వారు కాబట్టి ఈ vaarahi అమ్మ బిడ్డలు నిజంగా తెలివైన వారు బిడ్డ. అలాంటి సందర్భంలో ఎవరికైనా సరే సమాధానం ఇవ్వటానికి నీ జీవితంలో చేయి దాటిపోతుంది. ఆ సందర్భం కూడా అలాంటిది. ప్రతి సందర్భాన్ని గుర్తు చేసుకొని నడుచుకో. నీకు వ్యతిరేకమైన పని చేయవద్దు. నిన్ను విమర్శించే వారందరినీ నువ్వు విమర్శించ అవసరం లేదు. ఇప్పుడు జరిగే అన్నింటినీ కూడా ముందుగా మౌనంగా ఉండు తల్లి. అలా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. నీ విజయాన్ని బదులుగా ఇవ్వు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు దగ్గర నీ కోపాన్ని అస్సలు చూపించకు. కొన్ని అధికమైన మాటలు తగ్గుతాయి. అలా మౌనంగా ఉంటేనే చాలా మంచిది. మౌనంగా ఉంటే వాళ్ళకన్నా గొప్ప స్థానాన్ని నువ్వు పొందుతావు. ఇందులో నీకు ఏది సరి అయిందో, ఏది ఉత్తమమైందో అనిపిస్తే ఆలోచించు. ఎవరు ఏమి మాట్లాడినా నీ దారిలో నువ్వు వెళ్తూ ఉండు. నీ మీద నువ్వు నమ్మకం అనేది ఉంచుకో. vaarahi అమ్మ నిన్నెప్పుడూ గమనిస్తూనే ఉంటుంది. నీ జీవితంలో గట్టిగా కష్టపడి పోరాడు. ఎవరిని కూడా పక్కన పెట్టాలి అనుకోకు. ఇతరులను నవ్వించే మాటలు మాట్లాడకు. వారు ఇది చేస్తారు, అది చేశారు అని ఎప్పుడూ కూడా అనకు బిడ్డ. వాళ్ళ కర్మను వాళ్ళే అనుభవిస్తారు. నువ్వు అలాంటి వాళ్ళ కోసం చేస్తే వాళ్ళకు నీకు ఇంకా తేడా ఏముంది?
నువ్వు ఎలాంటి సందర్భంలో అయినా సరే ఈ అమ్మ మీద నమ్మకం ఉంచుకో తల్లి. ఎందుకోసం నువ్వు ఆరాటపడుతున్నావో, ఎందుకోసం నువ్వు ఏడుస్తున్నావో అవన్నింటినీ కూడా ఈ వారాహి అమ్మ నిన్ను విముక్తి విడుదల చేస్తుంది తల్లి. నీ మనసులో ఎలాంటి బాధ ఉందో ఈ తల్లికి తెలియకుండా ఉంటుందా? నీ కర్మలు అనుభవించే కాలం అని గుర్తుంచుకో బిడ్డ. వీటన్నిటి నుండి నువ్వు అతి త్వరలో విముక్తురాలివి అవుతున్నావు, సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో నువ్వు కోరింది చేయగలిగే కాలం నీ దగ్గరకు వస్తుంది. ఏదైతే నిన్ను బాధ పెడుతూ ఉందో దానికి 10 రెట్లు ఆనందం కలుగుతుంది. దిగులు పడకు బిడ్డ, ఏదైనా సరే ఎదురుకాని పోరాడు. నీ కోరికలన్నీ తీరుతాయి, నెరవేరుతాయి. పూర్తిగా మీ అమ్మని నమ్ము. ఈ అమ్మ నీకు దారినే చూపిస్తుందమ్మా. అమ్మ దారిలో నడువు. నీ వెనక ఎప్పుడూ తోడుగా కాపలాగా నేను ఉంటాను. ఎందుకమ్మా అనవసరంగా బాధపడతావు? నిన్ను కొద్దిగా కదిలించి నీ ఆలోచనలు బలపరచడానికి ఈరోజు ఈ మాటలన్నీ నీకు చెబుతున్నాను. నీ జీవితంలో శోధనలకు నువ్వు సరవ్వకు. అలా వచ్చిన ఈ అమ్మ ఉంది అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది ఉంటుంది అనే నమ్మకంతో ఎదురుగా నిలబడు. కాలమంతా సద్దుమణుగుతుంది అమ్మా. అన్నిటినీ నేను తట్టుకుంటూ ఎదిరించి ప్రయత్నించి విజయం నీదే అవుతుంది. నీ భవిష్యత్తుకు నీకు కావాల్సిన పనులన్నీ ఒక్కొక్కటిగా చేస్తూ వస్తున్నా. నువ్వు నా దగ్గర అడిగింది, కోరింది నీ కర్మఫలం తీరాక అవి ఎలా అయినా సరే నీకు అందించే బాధ్యత నాది బిడ్డ. ఎవరు ఏమైనా నువ్వు కష్టపడ్డావు అంటే ఆ విజయం నీదే అయి ఉంటుంది. నీకు నా కోటి ఆశీర్వాదాలు ఉంటాయి తల్లి. ఇప్పటికైనా నా మీద నమ్మకం కలిగిందా? ఇకనైనా నమ్మకంతో పట్టుదలతో ఉండు. ఏదైతే చేయాలి అనుకుంటున్నావో అది చేసేయి. నా మీద నమ్మకంతో ఉండు. నా శక్తినంతా నీకు దారపోస్తాను. నీ కుటుంబం నువ్వు సంతోషంగా ఉంటారు. నేను దీవిస్తున్నాను బిడ్డ అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.